Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
YCP Akarsh operation ను ప్రారంభించింది. ముఖ్యంగా గోదావరి జిల్లాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. ఇప్పటి వరకు తన కోసం పరోక్షంగా పనిచేసిన వారిని వైసీపీలో చేర్చుకునే పనిలో పడింది. అందులో భాగంగానే హరిరామ జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్ ఇప్పటికే వైసీపీలో చేరారు. అటు ముద్రగడ పద్మనాభం సభ్యులను కూడా పార్టీలోకి చేర్పించే ప్రయత్నం చురుగ్గా జరుగుతున్నాయి. మరోవైపు జనసేన కీలక నేతను వైసీపీలోకి రప్పించుకునేందుకు కోవర్ట్ ఆపరేషన్ మొదలు పెట్టినట్లు తెలుస్తోంది. ఏకంగా ఎమ్మెల్యే టికెట్తో పాటు మంత్రి పదవి ఇచ్చేందుకు సదరు నేతకు ప్రలోభం పెట్టినట్లు సమాచారం. జనసేనతో తెలుగుదేశం పొత్తు నేపథ్యంలో ఆ కూటమికి గోదావరి జిల్లాలో భారీ మెజారిటీ దక్కుతుందని అంచనాలు ఉన్నాయి. ఈ తరుణంలో వైసీపీ అలర్ట్ అయింది. ఈ రెండు పార్టీల పొత్తునకు సంబంధించి విచ్ఛిన్నం చేసేందుకు చివరి వరకు ప్రయత్నం చేసింది. అటు సక్రమంగా ఓట్ల బదలాయింపు జరగకూడదని భావించింది. అందుకు చాలా రకాలుగా ప్రయత్నాలు చేసింది. అయినా ఫలితం లేకపోవడంతో బలమైన కాపు సామాజిక వర్గ నేతలను వైసీపీలోకి చేర్పించే ఏర్పాట్లలో నిమగ్నమైంది. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో జనసేనలో కీలక నాయకుడు వైసీపీలో చేరొచ్చని ప్రచారం ఉభయ గోదావరి జిల్లాల్లో జరుగుతోంది. తొలుత ఓ నియోజకవర్గానికి అభ్యర్థిగా జనసేన నాయకుడి పేరు ప్రకటించారు. కానీ టీడీపీ నుంచి అభ్యంతరాలు వ్యక్తం కావడంతో పవన్ సదరు నాయకుడికి వేరొక నియోజకవర్గం సూచించినట్లు తెలుస్తోంది. అక్కడ గాని తేడా కొడితే ఆ నాయకుడిని నేరుగా వైసీపీలో చేర్పించే విధంగా పావులు కదుపుతున్నట్లు సమాచారం. పొత్తులో భాగంగా జనసేనకు ఇంకా పంతొమ్మిది సీట్లు కేటాయించాల్సి ఉంది. అటు యాభై స్థానాల వరకు టీడీపీ అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఈ లెక్కన టికెట్లు దక్కని నాయకులను నేరుగా వైసీపీలోకి రప్పించాలి అన్నది పెద్దల ప్లాన్. ఇప్పుడు అదే పనిగా ఐపాక్ టీంలు పావులు కదుపుతున్నట్లు సమాచారం. సీట్ల విషయంలో అసంతృప్తికి గురయ్యే జనసేన నేతలను ఈ టీం టార్గెట్ చేసుకున్నట్లు తెలుస్తోంది. వారిని వైసీపీలోకి రప్పించి కూటమి ఓటు బ్యాంకుకు గండి కొట్టాలి అన్నది ప్లాన్. మరి ఆ ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.